హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజు బీరకాయ తొక్కలతో పచ్చడి చేస్తున్నాను నేను. ఇదిగోండి, బీరకాయ తొక్కలు కడిగి శుభ్రంగా ఇలా వడబోసుకున్నాను. ఇదిగోండి టమాటాలు, మూడు టమాటాలు తీసుకున్నా. ఎండుమిరపకాయ, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, నువ్వులు, చింతపండు, వెల్లుల్లి. ఇక అంతే, చాలా సింపుల్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తా. ఓకే అండి. కళాయి స్టవ్ మీద పెట్టి కళాయి వేడెక్కింది, ఆయిల్ వేస్తుంది. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక పదిహేను ఎండుమిరపకాయలు వేసాను. కారానికి తగ్గట్టుగా వేసుకున్నాం. అలాగే కొద్దిగా రెండు స్పూన్లు మినపప్పు, ఒక స్పూను నువ్వులు వేస్తున్నాను. దీంట్లోనే జీలకర్ర కూడా వేస్తున్నాను. మిరపకాయలు వేగినాయి కదండి, తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఇవ్వండి ఈ తొక్కలు వేసేస్తున్నాను. ఇవైతే బాగా మగ్గనివ్వాలి, చూద్దాం. ఇవన్నీ దగ్గరికి వచ్చినాయి బీరకాయ తొక్కలు. ఇంకా కొంచెం వేగాలి. బీరకాయ తొక్కలతో వచ్చే రోటి పచ్చడి బాగుంటుందండి. చేసుకొని బరబర రెండు తిప్పులు తిప్పేసుకోవచ్చు, కానీ రోట్లో నూరుకున్న టేస్ట్ వేరుగా ఉంటుంది. చూపిస్తా, అందుకనే మీకు ఇప్పుడు ఈ రోళ్ళలో వేసి నూరటం చాలా అరుదుగా ఉంటుంది. అందుకని రోట్ రోటి పచ్చడి చేద్దామని. బీరకాయ తొక్కలు కూడా ఫ్రై వేగిపోయినాయండి. ఇప్పుడు వచ్చి మనం టమాటా తీసుకున్నాం కదా, ఈ మూడు టమాటాలు వేసేస్తున్నాం. ఇవి కూడా మగ్గాలి. చూసారా, చింతపండు ఆల్రెడీ ఇదిగో దీంట్లో పడింది కొంచెం. ఇలా కొద్దిగా టమాటా వేస్తున్నాం కాబట్టి ఇది చాలు. ఇది కూడా దీంట్లో పెట్టేసి మగ్గనిద్దాం. టమాటా మగ్గిపోతే తీసేద్దాం.
ఈ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని రుబ్బుకుందాం. రోటు దగ్గరికి వెళ్దాం పదండి. ఫస్ట్ మిరపకాయలు ఇవన్నీ వేసుకుందామండి రోట్లో. ఇదిగోండి నువ్వులు, మినపప్పు ఇలా నలిగినాయి. ఇప్పుడు మనం ఈ తొక్కలు వేసుకుందాం. బీరకాయ తొక్కలు వేసుకొని మెత్తగా మళ్ళీ నూరుకుందాం. ఇదిగోండి బీరకాయ తొక్కలు కూడా ఇలా నలుగుతున్నాయి, ఇంకా నలగాలి. అయితే నువ్వులు ఎందుకు వేసానంటే మన లేడీస్కి కాల్షియం కావాలి కాబట్టి మనం అవకాశం ఉన్నప్పుడల్లా ఇలా వాడుకోవచ్చు. నువ్వులు, మినపప్పు. ఆ నువ్వులు మినపప్పు ఇప్పుడు కొద్దిగా నలగాలి, చేతులు నొప్పి పడుతున్నాయి. రోట్లో చూపించాలని మీకు నా ఈ ప్రయత్నం. ఇదిగోండి టమాటా, చింతపండు. చింతపండు చూసారా కనిపించట్లేదు, మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకొని మెత్తగా నూరుకు తీసేసుకుందాం. ఇంకా తాలింపు పెట్టడం అలాంటివి ఏం ఉండవండి. మిరగాయలు వేసేటప్పుడు ఆయిల్, తొక్కలు వేపేటప్పుడు ఆయిల్, ఇంకా మళ్ళీ తాలింపు పెడితే ఆయిల్, ఎంత ఆయిల్ తింటున్నామో చూడండి. అలాగే ఇగోండి ఇక్కడ చూసారా, నా పక్కనే కొత్తిమీర, మెంతికూర, మెంతికూర కూడా పచ్చడి చేసి చూపిస్తా. ఇగో అయిపోయిందండి పచ్చడి, తీసేస్తున్నాను. బీరకాయ తొక్కులు పచ్చడి, బీరకాయ తొక్కులో రోటి పచ్చడి చేసి కామెంట్ పెట్టండి. ఓకేనండి, ఒక లైకు, ఒక share, subscribe. Okay, bye, thank you.